నాలుగేళ్ల తర్వాత బయటపడ్డ నిజం. ఆసిఫాబాద్ జిల్లాలో దారుణం. నాటు వైద్యం వికటించి 11 ఏళ్ల బాలుడు మృతి. నాలుగేళ్ల తర్వాత బయటపడ్డ అత్యాఘాతం. ఓ బాబా చేతులతో ప్రాణాలు కోల్పోయినట్లు నిర్ధారణ. నాటు వైద్యుడు బాబాకు సహకరించిన బాలుడి తండ్రి. గురువారం పోలీసుల తవ్వకాల్లో వెలుగులోకి అస్థికలు. ఆసిఫాబాద్ జిల్లాలో నాలుగేళ్ల తర్వాత ఓ బాలుడి అత్యాఘాతం వెలుగులోకి వచ్చింది. ఓ బాబా చేతుల్లో 11 ఏళ్ల బాలుడు రిషి హత్యకు గురి కావడం కలకలం రేపింది. స్థానిక డీఎస్పీ పంతటి సదయ్య తెలిపిన వివరాల ప్రకారం జిల్లాలోని రెబ్బెన మండలం పాచిగావ్ గ్రామానికి చెందిన మామ్నే భీమ్రావ్ అనే వ్యక్తి పూజారిగా శ్రీ పూలాజీబాబా ధాన్య కేంద్రాన్ని నడిపిస్తున్నాడు. ఆకుపసరుతో వైద్యాన్ని చేసుకుంటున్నాడు. ఈ క్రమంలో ఇదే మండలంలోని నంబాల గ్రామానికి చెందిన సిలువ శ్రీనివాస్, మల్లేశ్వరి కుమారుడైన రిషికి కాళ్లకు తిమ్మిర్లు సమస్య వచ్చిందని, దీంతో తండ్రి శ్రీనివాస్ 2020 నవంబర్ నెలలో పూలాజీబాబా ఆశ్రమంలో చేర్పించారు. ఆశ్రమంలో పనిచేస్తున్న బాబా భీమ్రావ్కు పసరుతో రిషికి కూడా నాటు వైద్యం చేయుతుండగా అతను మృతి చెందినట్లు డీఎస్పీ తెలిపారు. విషయం బయటకి పొక్కకుండా, ఆశ్రమానికి చెడ్డ పేరు రాకుండా ఉండేందుకే ఉద్దేశంతో బాలుడు రిషి మృతదేహాన్ని తండ్రి శ్రీనివాస్తో కలిసి ఆశ్రమం వెనకాల పాతిపెట్టారు. కుమారుడి మృతి విషయాన్ని తెలియనీయకుండా ఎన్నో సాకులు చెప్పుకొచ్చారు. భర్త శ్రీనివాస్, భార్య మల్లేశ్వరి పలుమార్లు ప్రశ్నించగా ఆశ్రమంలో ఉన్నాడని బుకాయిస్తూ వచ్చారు. కన్న తల్లి ఫిర్యాదుతో కదిలిన డొంక. 4 సంవత్సరాలు నరకయాతన. కన్న కొడుకు కనిపించక ఆ తల్లి పడుతున్న బాధ వర్ణనాతీతం. అనారోగ్యం సమస్య కదా అని దుఃఖాన్ని అదిమిపెట్టుకొని కడుపు తీపి ఉపశమనం ఇవ్వలేదు. అందులో భర్త మీద నమ్మకం ఇవన్నీ ఆ తల్లి గుండెకోతకు అడ్డుగోడలు కట్టాయి. అయినా సహనం సన్నగిల్లి కన్నపేగు కోసం ఆరాటంతో తెగింపు చేసింది. ఇంతకుముందు భర్త మీద అనుమానం రావడంతో మల్లేశ్వరి పోలీసులకు ఫిర్యాదు చేయనే చేసింది. ఆశ్రమం నిర్వాహకులతో పాటు బాలుడి తండ్రిని విచారించగా బండారం బట్టబయలైంది. బాలుడి ఆశ్రమం నిర్వహించగా నాటు వైద్యం వికటించి మృతి చెందినట్లు ఎవరికీ తెలియకుండా మృతదేహాన్ని ఆశ్రమం వెనుక భాగంలో పాతి పెట్టినట్లు పోలీసులకు తెలిపారు. బయటపడ్డ బాలుడి అస్థికలు. పోలీసులతో కలిసి గురువారం బాబా భీమ్రావ్ తండ్రి శ్రీనివాసరావులతో ఆశ్రమం వెనుక భాగంలో తవ్వించగా బాలుడి అస్థికలు బయటపడ్డాయి. దీంతో జిల్లాలో ఆ వార్త సంచలనం రేపింది. రెబ్బెన తహసీల్దార్ జ్యోత్స్న సమక్షంలో బాలుడి పాతిపెట్టిన స్థలంలో పోలీసులు తవ్వకాలు నిర్వహించగా 4 ఫీట్ల లోతులో బాలుడి అస్థికలు బయటపడ్డాయి. మంచిర్యాలకు చెందిన ఫోరెన్సిక్ వైద్యులు సురేందర్ రెడ్డి మృతదేహానికి చెందిన అస్థికలు ఎవరివి అనే విషయాన్ని తెలిపేందుకు డీఎన్ఏ పరీక్షలు నిర్వహించినట్లు వెల్లడించారు. కాగా డీఎన్ఏ పరీక్షల ఆధారంగా కేసు దర్యాప్తు చేస్తామని రెబ్బెన సీఐ చిట్టిబాబు, ఎస్ఐ చంద్రశేఖర్రావు తెలిపారు.
తీసుకొచ్చిర్రా లంజోడుకా. ఈ గొడ్డు రాజ్యంకి వెళ్ళి తీసుకొచ్చిర్రా లంజోడుకా నిన్ను. నీ కడుపు కాలా. ఆ గొడ్డు లంజోడుకు పోరాను పెరగకుండా అందరిని బొంద పెట్టుకుంటే ఇదంతా పెట్టిండు లంజోడుకు. ఈ లంజోడుకు ఇవన్నీ బొందలే కావచ్చు అని ఏర్పాటు. అని గొడ్డు లంజోడుకు కదా వాడు, గొడ్డు పోయి పోరాననే బొంద పెట్టుకుని వస్తున్నావు వాడు. వాడు పోరానే బొంద పెట్టుకుని వస్తున్నావు లంజోడుకు. నీ కడుపు కాదు చాలా పొద్దుగాల. వాని కడుపు కాలా.
అయిపోయింది.
నా కొడుకా, ఉన్నాడు, ఉన్నాడు అని కొడుకా, నా కొడుకా, నేను బిడ్డ.